Hi, hello, welcome to GRTV Health channel. BP control అవ్వట్లేదా? ఎముకలు బలహీనంగా ఉన్నాయా? వీటిని తినాల్సిందే. మీకు తరచుగా అలసటగా అనిపిస్తుందా? జీర్ణ సమస్యలతో ఇబ్బంది పడుతున్నారా? అయితే మీ డైట్ సగ్గుబియ్యాన్ని చేర్చుకోవాల్సిందే. కార్బోహైడ్రేట్లు పుష్కలంగా ఉండే ఈ టఫియోకా ముత్యాలు తక్షణ శక్తిని ఇవ్వడమే కాకుండా రక్తపోటును నియంత్రించడంలో కూడా కీలక పాత్ర పోషిస్తాయి. సగ్గుబియ్యం తినడం వల్ల కలిగే 5 అద్భుత ప్రయోజనాలేంటో తెలుసుకుందాం. సగ్గుబియ్యం కేవలం ఉపవాస ఆహారం మాత్రమే కాదు, ఇది ఒక పోషకాల భాండాగారం. కిచిడి, వడలు, పాయసం వంటి వివిధ రూపాల్లో తీసుకునే సగ్గుబియ్యం శరీరానికి అనేక రకాలుగా మేలు చేస్తుంది. తక్షణ శక్తి మూలం. సగ్గుబియ్యంలో కార్బోహైడ్రేట్లు అధికంగా ఉంటాయి. మీరు నీరసంగా లేదా అలసటగా ఉన్నప్పుడు పాలతో కలిపి సగ్గుబియ్యం తీసుకుంటే శరీరానికి తక్షణ శక్తి లభిస్తుంది. అందుకే ఉపవాసం ఉన్నవారు దీనిని ఎక్కువగా ఇష్టపడతారు. రెండో ప్రయోజనం, బరువు పెరగాలనుకునే వారికి వరం. ఎంత తిన్నా బరువు పెరగని వారు సగ్గుబియ్యాన్ని తమ ఆహారంలో చేర్చుకోవాలి. ఇందులో ఉండే క్యాలరీలు మరియు కార్బస్ ఆరోగ్యకరమైన రీతిలో బరువు పెరగడానికి సహకరిస్తుంది. మూడవ ప్రయోజనం, మెరుగైన జీర్ణక్రియ. సగ్గుబియ్యం చాలా తేలికగా జీర్ణమవుతుంది. ఇది ప్రేగుల కదలికను సులభతరం చేస్తుంది. మలబద్ధకం మరియు గ్యాస్ సమస్యలతో బాధపడేవారు సగ్గుబియ్యం తీసుకోవడం వల్ల మంచి ఉపశమనం పొందుతారు. ఇది పేగుల ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. నాలుగవ ప్రయోజనం, బలమైన ఎముకలు. సగ్గుబియ్యంలో కాల్షియం మరియు మ్యాగ్నీషియం సమృద్ధిగా ఉంటాయి. ఇవి ఎముకలను బలోపేతం చేయడానికి సహాయపడతాయి. క్రమం తప్పకుండా దీనిని తీసుకోవడం వల్ల ఆస్టియోపోరోసిస్ మరియు కీళ్ళ నొప్పుల ప్రమాదాన్ని తగ్గించవచ్చు. ఐదవ ప్రయోజనం, రక్తపోటును నియంత్రణ. నేటి కాలంలో హై బీపీ సర్వసాధారణం అయిపోయింది. సగ్గుబియ్యంలో ఉండే పొటాషియం రక్త స్రవణను మెరుగుపరిచి రక్తపోటును నియంత్రణలో ఉంచడానికి సహాయపడుతుంది.